జై శ్రీరామ్. ఇవాటి ఆధ్యాత్మిక స- కార్యక్రమంలో మనం నిత్యం చూస్తూనే ఉంటాం, నిత్యం వింటూనే ఉంటాం, అనుసరిస్తూనే ఉంటాం. కానీ అసలుగా మనసు పెట్టి మనం చూసినప్పుడు, ఇప్పుడు ఉదాహరణకి మనం ఒక గుడి దగ్గ- గుడి దగ్గరికి వెళ్ళాం. ఆ గుడి ముందు నిలబడి గోపురం చూడగానే ఒక పవిత్రమైన భావం మనసులో స్టార్ట్ అవుతుంది మనకి. అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. గుడి మెట్టు ఎక్కుతున్నప్పుడు ఫస్ట్ మనం గుడి ఎంట్రన్స్లో ఉన్న గంట కొడతాం. అక్కడ గంట కొట్టగానే లేనిపోయి లేని లేని ఒక మంచి వైబ్రేషన్ మనలో కలుగుతుందన్నమాట ఆ గంట సౌండ్ వినగానే. అలాగే కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మనకి దేవుని దేవుణ్ణి చూస్తాం. ఆ విగ్రహార విగ్రహం చూసేసరికి, ఆ- ఆ దీపారాధనలో విగ్రహం చూసేసరికి ఒక విధమైన పుల- పులకరింపు వస్తుంది అన్నమాట. పక్కనే ఎవరున్నారో కూడా మనం గుర్తించలేనంత పు- పులకరింపు వస్తుంది. అయితే అక్కడ ఇస్తాడు తీర్థం ఇస్తారు పంతులు గారు మనకి. ఆ ప- తీర్థం పూజ దాంట్లో ఈ తులసి దళాలు ప్లస్ అలాగే పచ్చకర్పూరం ఇవన్నీ వేసిస్తారు. ఆ తీర్థం తీసుకోగానే ఒక అమృతంలా ఉంటుంది. అంటే శరీరంలో లే ఎన్నో తెలియని భావాలు కలుగుతూ ఉంటాయి. గుడికి వెళ్ళమని ఊరికనే చెప్పరు. ఆ తీర్థం తీసుకోగానే మనసులో ఒక విధమైన పవిత్ర భావం వచ్చేస్తుంటుంది. ఇంకా ప్రసాదం పెడతారు. ఆ ప్రసాదం తింటే ఇంట్లో చేసుకుంటే మనం పులిహార, ఇంట్లో దద్దోజనం చేసుకుంటాం. ఎన్ని చేసుకున్నా ఆ టేస్ట్ ఏంటో, అది ఎందుకు వస్తుంది ఆ టేస్ట్? పవిత్రం. ఆ తీర్థానికి అంత టేస్ట్, ఆ తీర్థం మన ఇంట్లో టేస్ట్ అది రాదే రాదు, పవిత్రం. ఆ గంట రోడ్డు మీద పడి మన లింగదారులు జంగల్లో వాళ్ళు గంట వాయించుకుంటూ ఆ, భిక్ష వెతుకుంటూ వెళ్తూ ఉంటారు. ఆ గంట వాయించిన మనకు ఫీలింగ్ రాదు రాదు ఆ పవిత్రం. అంటే ఆ దేవాలయంలో భగవంతుడి చుట్టూ ఉన్న ఈ పవిత్రం ఇతర మతాలు మాట్లాడి మాట్లాడితే మనం ఇవి చెప్పచ్చు. ఇటువంటి విషయాలు ఏ- ప్రతి ఏ మనిషి కూడా నేను తీర్థం చేసుకున్నాను, నాలో పవిత్రం రాలేదు, నేను గంట వినగానే నాలో ఒక ఏదైనా భక్తి అనేది ఎవరో లేదు అని అనడు. ఎందుకంటే ఆ గుడి ఎంత పవిత్రమైన వస్తుంది. ఏ ప్రతిఫలం అక్కడ పలకరించే వాళ్ళు కానీ, ఒకళ్ళు కానీ, పంతులు గారు కానీ, ఆయన శతకోపం మనకి పెడుతున్నప్పుడు మనలో ఉన్న గర్వం అంతా అణిచి- అణి- అణిగిపోయినట్టుగాను మనకి ఏదో ఒక విధమైన పవిత్రత వచ్చేస్తున్నట్టు మనకు అనిపిస్తుంది. కాబట్టి గుడి అనేది ప్రతి వాళ్ళు తప్పనిసరిగా ప్రతిరోజు వెళ్ళగలిగితే, ప్రతిరోజు వెళ్ళినా కనీసం వారం ఒకసారి వెళ్ళగలిగితే ఆ గుడి యొక్క పవిత్రత ఇవన్నీ మీరు అనుభవించి చూడండి. గుడికి వెళ్ళినప్పుడు ఒక ఎంటర్ అవ్వగానే గంట కొట్టినప్పుడు మనలో భావం ఎలా ఉంటుంది, ఆ అట్మాస్ఫియర్ ఎదురుగా గుడి ఎదురుగా నిలబడే గోపురం చూస్తున్నప్పుడు ఎలా ఉంటుంది ఫీలింగ్, ఇవన్నీ మీరు ప్రాక్టికల్ అనుభవించి చూడండి, ఎంత ఆనందం కలుగుతుందో. అది పవిత్రం గుడి అంటే అది. అందుకనే గుడి మనం ఎప్పుడు కూడా మనకు హిందువులకు ఉన్న గొప్ప వరం గుడి అది. అందరూ దర్శించండి, ఆధ్యాత్మికంగా ఆనందం పొందండి. జై శ్రీరామ్.